Good morning OnPassive family members అందరికీ. నేను మీ సాంబశివరావు, మేదరమెట్ల, బాపట్ల జిల్లా. ఈరోజు అనగా జూలై పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాటికి మనకున్నటువంటి అప్డేట్స్ నేను కొంత తెలుసుకున్న వివరణ మీకు అందించడానికి ఇష్టపడుతున్నాను. మన ప్రియతమ ఎల్సీ లీడర్స్ అయినటువంటి మైక్ ఎలిస్ గారు, మార్టీ డెగర్మ గారు, రెడ్ రెఫండ్ గారు ఈరోజు మన OnPassive కంపెనీలో జరుగుతున్న ప్రక్రియ గురించి, రాబోయే కొన్ని గంటల్లో ఏమి జరుగుతుందో తెలియజేస్తున్నారు. ఫౌండర్స్ మిత్రులందరికీ టూకీగా కొంత వివరణ తెలుసుకుందాం. నిప్పురవ్వ మండబోతుంది, మనము సిద్ధంగా ఉండాలి అంటున్నారు. OnPassive అనే నిప్పురవ్వ ప్రపంచం మొత్తాన్ని మండిస్తుంది. అంటే కాల్చేస్తుందని కాదు దాని అర్థం, వెలిగిస్తుంది చీకటిలో ఉన్నటువంటి జీవితాలను, ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి అనేక OnPassive కుటుంబాలను, OnPassive family కుటుంబాలను, ప్రపంచంలో ఉన్నటువంటి అణగారినటువంటి కుటుంబాలను అందరినీ కూడా ఈ నిప్పురవ్వ చీకటిలో ఉన్నటువంటి వారిని వెలిగించి ఆర్థిక సంబంధమైనటువంటి ఫోకస్ ప్రపంచానికి కనబరచబోతుంది ఈ నిప్పురవ్వ. ఇది చాలా గొప్ప అర్థంతో కూడింది ఫౌండర్స్, అర్థం చేసుకోండి. అలాగే వారి సందేశంలో మన సిఇఓ యాస్ గారి కుటుంబానికి, టెక్ టీము బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. ఈ మాట అర్థం ఏమిటి ఫౌండర్స్? మనం ఏవైతే మనకు రావాల్సిన యాపిల్స్, మన విలువైన ప్రోడక్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నామో అవి పూర్తిగా సిద్ధమైనాయని తెలియపరుస్తున్నారు. మనము దేన్నైతే నమ్ముతున్నామో ఆ నమ్మకం పరిపూర్ణంగా ఉండాలి. అప్పుడే మన విశ్వముతో పాటు దేవుడు కూడా మన నమ్మకాన్ని గెలిపిస్తాడు. ఓకే ఫౌండర్స్, రెడ్ సార్ కొన్ని విషయాల అప్డేట్స్ రూపంలో మనకు తెలియపరుస్తున్నారు. మనమందరము మన కంపెనీ నేర్పే దశలపై సరిగా దృష్టి పెడితే మనమందరము నిరంతరము అభివృద్ధి చెందుతాము అంటున్నారు.
ఒక వారం లోపల రెండు పాపప్ సందేశాలు వస్తాయి. ఈ వచ్చే పాపప్లో మనందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు మనకి ఇవ్వబోతున్నారు. అంటే మనం ఎవరము, మన యొక్క హోదా ఏమిటి ప్రపంచంలో, మన ప్ర మన ప్ర ఈ ప్రపంచంలో మనకు రాబోతున్న గౌరవం ఎలా ఉండబోతుంది, ఈ ప్రపంచంలో ప్రజలందరి ఎదుట మనం ఏ రీతిగా నడవాలి, మన హుందాతనం ఏమిటి అనే ఒక సందేశం మన సిఇఓ గారు మనకి ఇవ్వబోతున్నారు. అలాగే రెండవ దశ ఫేజ్ టూలో చాలా త్వరగా పనులన్నీ మొదలవుతూ ఉన్నాయి. ఈ రెండవ దశలో O wallet two point O version లేదా మన ఎకో సిస్టమ్ టూ పాయింట్ ఓ యొక్క నెక్స్ట్ స్టెప్ కావచ్చు. ప్రస్తుతం మన కంపెనీలో అన్ని రీతులుగా పనులు చాలా వేగవంతంగా ముందుకు వెళ్తున్నాయి. అనగా మన కంపెనీ లాంచింగ్ ప్రాసెస్, మన విలువైన టూల్స్, అలాగే మైగ్రేషన్ అంటే ప్రపంచంలో అన్ని వ్యవస్థలకు, ప్రైవేటు వ్యవస్థలకు, ప్రభుత్వ వ్యవస్థలకు, అన్ని కంపెనీలకు మన టూల్స్ వెళ్ళిపోతాయి. దీన్ని మైగ్రేషన్ అంటారు. పేమెంట్స్ అన్నీ కూడా చాలా మంచిగా రూపుదిద్దారు. అవన్నీ మన వ్యాలెట్లో మనం చూడబోతున్నాం. ఫౌండర్స్, మన కంపెనీ మీద నమ్మకం ఉంచుదాం. మన ఓనూస్ ఫోర్ అనే కొత్త పాపప్ త్వరలో వస్తుంది. అనగా కొద్ది గంటల్లో మనం చూడబోతున్నాం. ఇప్పటి వరకు మనం చూస్తూ లాగిన్ చేస్తున్నటువంటి ఓఎస్ మారబోతున్నది. కొత్త ఓఎస్ వచ్చాక మన ప్రొఫైల్ అప్డేట్ చేయబడుతుంది. మన ఓఎస్లో వ్యాలెట్ లింకు కనబడుతుంది. ఇలాగే లాగిన్ స్టెప్ అన్నీ జరుగుతాయి. అలాగనని OnPassive అనే కొత్త ప్రయాణం మన జీవితంలో మొదలవుతుంది. ఈ నెలలోనే, అనగా ఈ జూలై నెలలోనే ఫౌండర్స్ మన జీవితాలు మారబోతూ ఉన్నాయి. కొత్త వెబ్సైటు లాంచింగ్ ప్రాసెస్ జరుగుతుంది. ఈ వెబ్సైట్ ప్రపంచంలోని అందరికీ, అనగా ఎవరైతే ఈ వెబ్సైట్లోకి వచ్చి వినియోగించుకుంటారో వారిని స్నేహపూర్వకంగా హత్తుకుంటుంది మన వెబ్సైట్. ఆ తదుపరి వెంటనే కేవైసీ ఏఐ టెక్నాలజీతో ఆధారితంగా కేవైసీ చేయడం జరుగుతుంది. ఈ కేవైసీ ప్రాసెస్ జరిగిన వెంటనే మన ఓకాయిన్స్ విత్డ్రాల్ అలాగే పెయిడ్ ప్రోడక్ట్ సులభంగా ఎలా వాడుకోవాలో అవన్నీ కనబడతాయి మన కొత్త ఓఎస్లో. అలాగే ప్రీ ప్రోడక్ట్లు కూడా ఓమైల్, ఓనెట్, ఓట్రిమ్ మనకు కనబడబోతున్నాయి. ప్రపంచంలో అనేక మంది ఈ ప్రీ ప్రోడక్ట్లు వాడుకుంటారు. అలాగే పెయిడ్ ప్రోడక్ట్లు మనం చూసినప్పుడు ఓ కనెక్ట్, ఓ ట్రాకరు, ఓ వెరిపే, వీటితో పాటు ప్రపంచంలో అనేక కంపెనీలు, ప్రభుత్వ వ్యవస్థలు వాడుకునేటట్లుగా ప్రత్యేకమైనటువంటి బిజినెస్ టూల్స్ త్వరలో లాంచ్ కాబోతున్నాయి. ఫౌండర్స్, మనం మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన ఓకాయిన్స్ క్రిప్టోలోకి మార్చుకునే విధంగా యాస్ గారు మన కొరకు రూపుదిద్దారు. కాబట్టి తాజాగా ఎప్పుడైనా ఓనీస్ అనే ఫోర్ కొత్త పాపపు రావచ్చు. ఎదురు చూద్దాం. కొన్ని గంటల్లోనే ఆ పాపపు మనం చూడబోతున్నాం. అందరూ నెగిటివ్గా వెళ్ళకండి, పాజిటివ్గా మన onpassive కంపెనీ మీద, మన సీఈఓ యాస్ ముఫారే గారి మీద నమ్మకం ఉంచుదాం, ధైర్యంగా ఉందాం. జై భారత్, జై onpassive, జై యాస్ సార్.